నాయకులు, ప్రజా సంఘ నాయకులందరికీ నమస్కారం. నేనేమి ఉపన్యాసం చేయను, కొన్ని వివరాలు అందరిలో చెప్పడం మంచిదని చెప్పి భావించి కొన్ని విషయాలు చెప్తా ఉన్నాను. ఇంతకుముందు అధ్యక్షులు వారు చెప్పినట్టు, చుక్కరాము గారు చెప్పినట్టు, ఈ ఆఫీసు నిర్మాణం మొత్తం కార్మికుల యొక్క సహకారంతో అయింది. ఈ సహకారం ఎలా ఉందనేటువంటి విషయం కూడా మనం కాస్త ఎక్స్చేంజ్ చేసుకోవడం మంచిది. తెలంగాణ రాష్ట్రంలో 33 జిల్లాలు, సిఐటికి 34 జిల్లాలు. ఈ 34 జిల్లాల నుంచి సహకారం అందింది. 27 జిల్లాల నుంచి సిఐటి జిల్లా కమిటీల నుంచి నిన్న రాత్రి వరకు 70,46,896 రూపాయలు జిల్లా కమిటీల ద్వారా సహాయం అందింది. 26 రాష్ట్ర యూనియన్లు ఉన్నాయి. మొత్తం 32 రాష్ట్ర యూనియన్లు మనం నడిపిస్తున్నాం. చిన్న చిన్న యూనియన్లు ఉన్నాయి. 26 రాష్ట్ర యూనియన్ల నుంచి 21,64,550 రూపాయలు రాష్ట్ర యూనియన్ల నుంచి ఈ నిర్మాణానికి సహకారం అందించారు. మధ్యతరగతి అసోసియేషన్స్, మధ్యతరగతి మన ఉద్యోగ సంఘ నాయకత్వం 15,92,800 రూపాయలు అందించడం అనేటువంటిది జరిగింది. మన ఆర్గనైజేషన్లో ఉద్యోగాలు చేసేవాళ్ళు, మన ఆర్గనైజేషన్లో ఉన్నటువంటి పిల్లలు, నాయకుల పిల్లలు, మన శ్రేయోభిలాషులు కూడా మీరు వర్కర్స్ నుంచే కాదు, మేము వర్కర్స్ కుటుంబాలకు చెందినటువంటి వాళ్ళు అని చెప్పి వాళ్ళు కూడా కొంత సహకారం అందించినటువంటి పరిస్థితి ఉంది. అది 1,11,947 రూపాయలు సహకారం వచ్చింది. మొత్తం ఈ రోజుకి ఈ భవన నిర్మాణానికి సహకారం అందించినటువంటి మొత్తం ఆ నిధి చూసినప్పుడు 1,16,16,493 రూపాయలు కార్మికుల నుంచి ఈ బిల్డింగ్ నిర్మాణానికి సాయం అందింది. అందించినటువంటి ప్రతి ఒక్కరికి సిఐటియు తెలంగాణ రాష్ట్ర కమిటీ నుంచి ధన్యవాదాలు, అభినందనలు తెలియజేస్తా ఉన్నాను. దీనిలో చూసినప్పుడు మన అఖిల భారత కేంద్రం ఇచ్చేటువంటి డైరెక్షన్ అమలు చేయడం మూలంగా దానికోసం మనం చేసేటువంటి ప్రయత్నాన్ని ఫలితంలో చూసినప్పుడు కూడా ఆ ఫలితం ఇందులో రిఫ్లెక్ట్ అయింది. మొత్తంగా చూసినప్పుడు రాష్ట్ర యూనియన్లు 27 రాష్ట్ర యూనియన్లో జిల్లాలుగా చూసినప్పుడు సంగారెడ్డి, మేడ్చల్, సిద్దిపేట, మెదక్, నాగర్ కర్నూలు ఈ జిల్లాలో ఒక కోట పెట్టాం. వారికి ఎంత కోటా పెట్టామో కోటా పెట్టింది మొత్తం 100% ఈ రోజుకి మొత్తం చెల్లించినటువంటి జిల్లాలుగా ఈ జిల్లాలో ఉన్నాయి. వాటితో పాటు మరొక 22 జిల్లాలు ఖమ్మం, రంగారెడ్డి, కరీంనగర్, నిర్మల్, కరీంనగర్ కూడా పూర్తిగా చెల్లించింది. నిర్మల్, పెద్దపల్లి, హనుమకొండ, వరంగల్, జనగామ, మహబూబాద్, వనపర్తి, గద్వాల, నల్గొండ, యాదాద్రి భువనగిరి, హైదరాబాద్ సెంట్రల్ సిటీ, కామారెడ్డి, భూపాలపల్లి, సూర్యాపేట, నిజామాబాద్, మహబూబ్ నగర్, వికారాబాద్, భద్రాద్రి కొత్తగూడెం, నారాయణపేట 22 జిల్లాలు కొంత చెల్లించారు, కొంత చెల్లించాలి, చెల్లించడానికి సిద్ధపడాలని చెప్పి విజ్ఞప్తి చేస్తున్నాను. ఇంకొన్ని జిల్లాలు బోని ప్రారంభించలేదు, వాళ్ళు కూడా ఆలోచించాల్సిందిగా విజ్ఞప్తి చేస్తాను. రాష్ట్ర యూనియన్కి సంబంధించి మెడికల్ రెప్స్ యూనియన్ మొత్తం మన యూనియన్లో పెద్ద భాగాన్ని అందించినటువంటి యూనియన్ మెడికల్ రెప్స్ యూనియన్. యూనియన్గా 7.5 లక్షల రూపాయలు ఇచ్చారు. ఆ నాయకులు ముఖ్యంగా మెడికల్ రెప్స్ నాగేశ్వరరావు గారు మరొక 3 లక్షల రూపాయలని సహాయం అందించడం జరిగింది. 10 లక్షల రూపాయలు మెడికల్ రెప్స్ నుంచి మనకి ఇక్కడ సహకారం అందించినటువంటి పరిస్థితి ఉంది. ఆ తర్వాత anganwadi, ASHA, medical and health, beedi, municipal, electricity employees, united electricity employees, వ్యవసాయ మార్కెట్లు, యూనివర్సిటీలు, కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ ఉద్యోగులు, టూరిజం employees యూనియన్, గ్రామ పంచాయతీ కార్మికుల సంఘం, SWF, మీ సేవ, HIV labs employees, urban health, PSS, ఈ 17 రాష్ట్ర యూనియన్లు ఏదైతే కోటా ఇచ్చామో కోటాని మొత్తాన్ని పూర్తి చేయడం అనేటువంటిది జరిగింది. 100% ఇచ్చారు. ఆ తర్వాత ఇందులో పెట్టిన దానికంటే అదనంగా 2 లక్షల రూపాయలు అంగన్వాడికి కోటా పెడితే 3 లక్షల రూపాయలు అంగన్వాడికి నుంచి ఇవ్వడం జరిగింది. సింగరేణి employees కూడా 3 లక్షలు పెడితే 3 లక్షలు ఇచ్చారు. కానీ అది వార్షిక ఫండ్లో 1,00,000 రూపాయలు ఇచ్చాము. ఇప్పుడు ఇస్తానన్నారు, ఇస్తే ఆ చెక్కు తీసుకుంటాము. సింగరేణి employees యూనియన్ కూడా పూర్తిగా చెల్లించినట్టు భావిస్తున్నాం. చెక్కు రాయాల్సిందిగా కోరుతా ఉన్నాం. అదేవిధంగా Building workers, contract Singareni contract workers, మధ్యాహ్న భోజనం, బేవరేజ్ హమాలీస్, ఐకేపీ విఓలు, హమాలీ యూనియన్, సివిల్ సప్లై, పశుమిత్ర, పవర్ లూము, ట్రాన్స్పోర్ట్ కొంత ఇచ్చారు, కొంత ఇవ్వలేదు. మరి చిన్న చిన్న యూనియన్లు కొన్ని ఉన్నాయి, అవి ఇస్తారు. ఎస్ఎస్ఆర్ ప్రసాద్ ఈరోజు 40,000 రూపాయలు చెక్ రాస్తున్నారా? ఇప్పుడు ఇక్కడ అందిస్తానని చెప్పారు. ఇవి కాకుండా కొంతమంది పెద్దలు కూడా ఇచ్చారు. అయితే ఇందులో నేను ఇందాక చెప్పినట్టు అఖిల భారత కేంద్రం రిజల్ట్ ఎలా ఉందన్నప్పుడు మనం సంఘటిత రంగం మీద కేంద్రీకరించాలి, పరిశ్రమల మీద కేంద్రీకరించాలి, మ్యానుఫ్యాక్చర్ రంగం మీద కేంద్రీకరించి పనిచేయాలనే దాని మీద ఒక డ్రైవ్ తెలంగాణ రాష్ట్రంలో 15 సంవత్సరాలు 16 సంవత్సరాల నుంచి కృషి చేస్తున్నాం. ఈ కాలంలో మన కేంద్రం కూడా అఖిల భారత కేంద్రం కూడా డైరెక్షన్ ఇస్తుంది. దీనివల్ల మనం హైదరాబాద్ పరిసర ప్రాంతాల్లో మ్యానుఫ్యాక్చరింగ్ రంగంలో భారీ మధ్యతర పరిశ్రమల్లో మనం బలపడ్డాం, మనం విస్తరించాం. ఈ బిల్డింగ్కి సంబంధించినటువంటి దాంట్లో 2 జిల్లాలు ప్రధానంగా సంగారెడ్డి, మేడ్చల్ జిల్లాలు. ఈ 2 జిల్లాలలో ఆ ఫలితం కనిపించినటువంటి పరిస్థితి ఉంది. సంగారెడ్డి జిల్లాలో 18 భారీ మధ్యధర పరిశ్రమల నుంచి 25,90,300 రూపాయలని భారీ పరిశ్రమ కార్మికుల నుంచి మనకు అందించినటువంటి పరిస్థితి ఉంది. ఇది మనం పారిశ్రామిక రంగం మీద పెట్టినటువంటి ఎఫెక్ట్ ఫలితం. అదేవిధంగా మేడ్చల్ జిల్లా నుంచి 16 సంఘటిత రంగాలు భారీ మధ్య పరిశ్రమల నుంచి మేడ్చల్ జిల్లా నుంచి కూడా 25,37,825 రూపాయలు, ఇద్దరు కుడి ఎడమగా వందల్లో వెయ్యిలో తేడా ఉంది. ఈ 2 జిల్లాల్లో మనకు వచ్చినటువంటి పరిస్థితి ఉంది. అంతేకాదు, రాములు గారు ప్రత్యేకమైనటువంటి శ్రద్ధ పెట్టడం మూలంగా తానే ఫీల్డ్కి పోయి కార్మికుల్ని మోటివేట్ చేయడం మూలంగా నాట్కో రీసెర్చ్ సెంటర్లో డైరెక్ట్ ఫండ్ క్యాంపెయిన్ చేస్తే 3,03,000 రూపాయలు వచ్చాయి. నాట్కో ఫార్మా కెమికల్స్ రంగారెడ్డి జిల్లా పరిధిలో వారు అధ్యక్షులుగా ఉన్నారు. వాటికి ఫండ్ క్యాంపెయిన్ చేస్తే 4 లక్షల రూపాయలు వచ్చాయి. డైరెక్ట్ ఫీల్డ్కి వెళ్తే యుఎస్ఎల్ కంపెనీ అని చెప్పి మేడ్చల్ జిల్లాలో ఉంటుంది, వారి అధ్యక్షులు అక్కడ పోయి బిల్డింగ్ ఫండ్ కోసం మీరు సహకరించండి అని అడిగితే 10 లక్షల రూపాయల్ని ఒక కంపెనీలో ఉన్నటువంటి కార్మికులు ఇవ్వడం అనేటువంటి జరిగింది. డైరెక్ట్ గా సంఘటిత రంగం నుంచి వచ్చినటువంటి రిజల్ట్ ఇది. ఒక స్ఫూర్తినిచ్చినటువంటి అంశం ఏంటంటే, మేడ్చల్ జిల్లాలో గోదావరి పాలిమర్ అనేటువంటి పరిశ్రమ 2 సంవత్సరాల క్రితం క్లోజ్ అయింది, మూసివేయబడింది. మూసివేసిన సందర్భంగా మనం నెగోషియేషన్ చేస్తే మంచి అగ్రిమెంట్ అయింది. అగ్రిమెంట్ మంచి అయిన సందర్భంగా సిఐటి రాష్ట్ర కేంద్రానికి ఫండ్ ఇచ్చారు 2 years back.
కొంత డబ్బుని వాళ్ళు గెట్ టుగెదరు వాళ్ళు పిక్నిక్ పెట్టుకోవడానికి దాచుకున్నారు 5 లక్షల రూపాయలని. వాళ్ళు 5 లక్షల రూపాయలు గెట్ టుగెదర్ పెట్టుకోవడానికి ఏర్పాట్లు చేస్తున్నారు. ఆ పరిశ్రమకి అధ్యక్షులు చక్కరాములు, వర్కింగ్ ప్రెసిడెంట్ నేను, జె చంద్రశేఖర్ దానికి సలహాదారుడుగా ఉన్నాడు. మేము ముగ్గురం పోయి గెట్ టుగెదర్ పెడితే ఒక రోజులో 5 లక్షలు ఖర్చు అవుతాయి. ఈ బిల్డింగ్కి మీరు ఆ డబ్బులు ఇస్తే 5 లక్షలు శాశ్వతంగా కార్మిక వర్గానికి సహకరించిన వాళ్ళు అవుతారు తెలుసుకుని అని చెప్తే గెట్ టుగెదర్ రద్దు చేసి మూతపడ్డటువంటి పరిశ్రమలో ఉన్నటువంటి కార్మికులు 5 లక్షల రూపాయలని మన బిల్డింగ్ కి విరాళంగా ఇచ్చేటువంటి పరిస్థితి ఉంది. ఇది కార్మిక వర్గం యొక్క స్పిరిట్, ఇది మనకి స్ఫూర్తి. కాబట్టి ఈ పద్ధతిలో వారికి ప్రత్యేకమైనటువంటి అభినందనలు నేను తెలియజేస్తా ఉన్నాను. ఆ పద్ధతిలో మరియు కార్మిక వర్గం ఆలోచించాలని చెప్తున్నాం. ఇందులో వేసినటువంటి గ్రానైట్ రంగు మరి ఖమ్మం, కరీంనగర్ జిల్లాల నుంచి అక్కడ మన గ్రానైట్ యూనియన్లు ఉన్నాయి, గ్రానైట్ పరిచయాలు ఉన్నాయి. ఒక్క పైసా కూడా పెట్టకుండా మొత్తం గ్రానైట్ ని అక్కడ ఉన్నటువంటి కార్మిక వర్గం, అక్కడ ఉన్నటువంటి కమిటీలు మనం సహకరించాయి. వారికి కూడా ధన్యవాదాలు చెప్తా ఉన్నాను. చివరిగా నేను ఒక మాట చెప్పి ముగిస్తా ఉన్నాను. ఇది సిఐటి ఆఫీస్, ఇది సిఐటి బోర్డు ఉంటది, ఇది నా భాస్కర్ రావు గారి పేరు మీద ఉంటది. కానీ ఇది మొత్తం కార్మిక వర్గానికి ఇది కేంద్రంగా నడిపిస్తాం. కార్మిక కర్షక మైత్రి ఈ కేంద్రం నుంచి నిర్మాణం చేస్తాని కోసం మా వంతు ప్రయత్నం చేస్తాం. ఈ ఆఫీసు పరిసర ప్రాంతాల్లో వృత్తిదారు సంఘాలు ఉన్నాయి, ప్రజా సంఘాలు ఉన్నాయి, సామాజిక సంఘాలు ఉన్నాయి, ఉద్యోగ సంఘాలు ఉన్నాయి. ఈ అందరికీ ఒక ఉమ్మడి కేంద్రంగా రాబోయే రోజుల్లో తెలంగాణ సిఐటియు రాష్ట్ర కమిటీ ఆఫీస్ బేర్స్ మేము అందరం కూడా మా సాయశక్తుల ప్రయత్నం చేస్తాం. ఇది అందరి ఆఫీసుగా, అక్రమ ప్రజల యొక్క కార్మికుల యొక్క ఆఫీసుగా దీన్ని నడిపిస్తామని చెప్పి మేము హామీ ఇస్తూ, దీంట్లో చాలా పని మిగిలిపోయింది. మిగిలిపోయినటువంటి పని కూడా మీ సహకారాన్ని ఇదే విధంగా కొంతమంది అందించాలని చెప్పి విజ్ఞప్తి చేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను.